ఎన్నో వేల వెరైటీల వినాయకులు వస్తాయి కాబట్టి దాన్ని కల్లారా వీక్షించడానికి ఎక్కడెక్కడి నుంచో హైదరాబాద్ నలుమూలల నుంచే కాదు వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ మహావినాయకులను దర్శించుకొని కల్లారా వాళ్ళు ఈ వెరైటీ వినాయకులను దర్శించుకునేందుకు వస్తూ ఉంటారు. వివిధ జిల్లాల నుంచే కాదు వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇన్ని వేల వినాయకులను చూసి ఒక్కసారిగా తరించిపోతూ ఉంటారు. ఇక్కడ వినాయకులని తీసుకొచ్చే నిమజ్జన కార్యక్రమంలో ఎంతో ఎంజాయ్ చేస్తున్న యూత్ ని చూస్తే, అంటే ఒక్కొక్క కాలనీకి ఒక్కో నాలుగైదు వినాయకుల్ని ఆ, ప్రతిష్ఠ చేస్తూ ఉంటారు మండపాల్లో. వాళ్ళకు ఒక డ్రెస్ కోడ్ పెట్టుకొని ఆ, దానికి చాలా రోజులుగా ఆ, ఆ, వ్యయ ప్రయాసాలు అయినా కూడా ఓర్చుకొని ఇటు ఎంతో అందంగా అలంకరించిన వినాయకుణ్ణి ఆ, ఇటు ఆ, మండపాల్లో ప్రతిష్ఠించడమే కాకుండా అంతే అందంగా వినాయకుడికి బై బై చెప్పటానికి కూడా వాళ్ళు ఒక వెరైటీ ఒక గ్రూప్ టీమ్ థీమ్ తో డ్రెస్సింగ్ ఏర్పాటు చేసుకొని అట్లాంటి ఒక అందమైన బై బై వీడుకోలు ఈ వినాయకుడికి చెప్తూ ఉంటారు. సో మనం విజువల్లో చూస్తున్నట్టుగా ఎంతో వెరైటీ వినాయకులంతా మనకు ట్యాంక్ బండ్ వైపుగా, ఎన్టీఆర్ మార్గ్ వైపుగా కదులుతున్న వినాయకుల విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. ఉదయం నుంచి కూడా అసలు ఏ ఏడాది కూడా ఇంత కోలాహలం ఆరింటికి ఏడింటికి కనిపించని పరిస్థితి. కానీ ఇప్పుడు చూస్తే కొన్ని కిలోమీటర్ల బారులు తీరిన వినాయకులంతా కూడా ఇటు వినాయక్ సాగర్ వైపుగా కదులుతున్న విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. మట్టి వినాయకులే కాదు.